Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్ లబ్ధిదారులకు తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఆగస్టు నెలకు సంబంధించినటువంటి ఆసరా పింఛన్లను విడుదల చేస్తూ తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్త అయితే చెప్పింది పింఛన్దారులందరికీ కూడా. మరి ఏ నెల పింఛన్ ఆ నెల రాదండి మన తెలంగాణలో, మీకు అందరికీ కూడా తెలుసు. దాదాపు నలభై ఏడు లక్షల మందికి పైగా పింఛన్ తీసుకుంటూ ఉంటున్నారు ప్రతి నెల కూడా. మరి ఈసారి ఈ ఆగస్టు నెల పింఛన్ల పంపిణీలో భాగంగా పింఛన్లను పెంచడం జరిగిందా అని చెప్పి చాలా మంది అడుగుతూ ఉన్నారు. మరి ఈ ఆగస్టు నెల పింఛన్లను అంటే గత జూలై వరకు కూడా పింఛన్ల పంపిణీ పూర్తి చేసి ఆగస్టు నెల పింఛన్లను ఈ సెప్టెంబర్ నెలలో ఇస్తారు. మరి సెప్టెంబర్ నెల పింఛన్లను అక్టోబర్ నెల చివరి వారంలో ఇస్తారు. ఇట్లా మనకు ఆగస్టు నెల పింఛన్లను ఏమైనా పెంచడం జరిగిందా అని చెప్పి చాలా మంది అడిగారు. మరి ఆగస్టులో ఏమైనా వృద్ధులు వితంతువులకు ఇచ్చేటువంటి పింఛను ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రెండు వేల పదహారు రూపాయల స్థానంలో నాలుగు వేల రూపాయలు ఏమైనా ఇస్తున్నారా, లేదా నాలుగు వేల పదహారు రూపాయల పింఛను స్థానంలో వికలాంగులకు ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలు ఏమైనా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది కదా, ఆరు వేల రూపాయలు ఏమైనా ఇస్తున్నారా అని చెప్పి చాలా మంది అడగడం జరిగింది. మరి దానికి పూర్తి క్లారిటీ అనేది నేను తెలియజేస్తాను ఇక్కడ. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అంటే కొత్త పింఛన్లకు సంబంధించి కూడా తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి ఇటీవల మందకృష్ణ మాదిగ గారు కానీ మిగిలినటువంటి ప్రజాప్రతినిధులంతా కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి అనేది తీవ్ర స్థాయిలో చేయడం జరిగింది. పింఛన్దారుల పక్షాన వాళ్ళు నిలబడి వారికి ఖచ్చితంగా పింఛన్దారులకు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ప్రభుత్వం ఏర్పడిన నుంచి రెండు సంవత్సరాల నుంచి లెక్క పెట్టుకుంటే అలాంటి వికలాంగులకు ఇవ్వాల్సినటువంటి పింఛను ఒక్కొక్కరికి కూడా నలభై వేల రూపాయల వరకు కూడా బాకీ ఉంది. ఇక వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళల బాధ చెప్పలేదని చెప్పి కూడా ఇటీవల మనకు ప్రభుత్వం తరపు నుంచి ఇవన్నీ కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతున్నా గానీ ఇప్పటి వరకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ఆసరా పింఛన్లను పెంచుతామని చెప్పేసి ఆయన ఎక్కడా కూడా మనకు నిర్ణయం అయితే తీసుకోలేదన్నమాట. మరి ఈ విధంగా నిర్ణయం తీసుకోకపోవడంతో నిర్ణయం అనేది తీసుకోకపోవడంతో కొన్ని లక్షల మంది పింఛన్దారులు ఎదురు చూస్తున్నారు. దాదాపు ఆరు నుంచి ఏడు లక్షల మంది కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తుంటే నలభై మూడు లక్షల మందికి పైగా పింఛన్దారులు పింఛన్ల పెంపు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి పింఛన్లను పెంచేటువంటి అవకాశం ఏమైనా ఉందా, ఈ పింఛన్లను రాష్ట్ర ప్రభుత్వం పెంచబోతుందా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఆసరా పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఆసరా పింఛన్లు అనేది ఒక్కరోజు ఇచ్చి ఆపేది కాదు, ప్రతి నెల కూడా పింఛన్ వస్తుంది. మీరు ఉన్న రోజులు మనకు పింఛన్ అనేది పంపిణీ అవుతూనే ఉంటుంది. కాబట్టి ఎక్కడా కూడా ఆపకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మీరు ఎవరైనా సరే నాకు హెల్ప్ చేయాలని అనుకుంటే ఎదురుగా మీకు ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాను. ఆ క్యూఆర్ కోడ్ ని ఇప్పుడే మీ ఫోన్ పే ఓపెన్ చేసి స్కాన్ చేయండి. స్కాన్ చేసి మీరు ఒక ఛాయ్ తాగే పైసలు అంటే ఒక పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీరు నాకు సహాయాన్ని పంపించవచ్చు. ఎంతో మందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. నాకు ఇచ్చే పది రూ పదో ఇరవైకో పెద్దగా ఏమైపోదు. దయచేసి సహాయం చేయండి. ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ ను స్క్రీన్ షాట్ తీసుకుని దాన్ని మీ ఫోన్ పేలో స్కాన్ చేసి మీరు డబ్బులు అనేది పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో నేను వస్తే కనుక పింఛన్దారులందరికీ కూడా ఇప్పుడు ఇస్తున్నటువంటి రెండు వేల పదహారు రూపాయల స్థానంలో నాలుగు వేల రూపాయల పింఛన్ను, అలాగే నాలుగు వేల పదహారు రూపాయల స్థానంలో ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు దాటినా కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఈ యొక్క ఆసరా పింఛన్లను పెంచడం అయితే చేయలేదు. అలాగే కొత్త పింఛన్ల కోసం కూడా దాదాపు ఆరు నుంచి ఏడు లక్షల మందికి పైగా ఎదురు చూస్తూ ఉన్నారు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి. మరి కొత్త పింఛన్దారులకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వడం లేదు. అంటే ఉన్న పింఛన్లను పెంచకపోయినా పర్వాలేదు కానీ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి ఇటీవల చాలా మంది అడగడం జరిగింది. అయినా కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా స్పందించలేదు. మరి ఉన్న పింఛన్లకు ఇవ్వలేదు, అలాగే లేని పింఛన్లను కూడా ఇక్కడ అంటే అవకాశం ఇవ్వలేదు. మరి ఈ విధంగా అవకాశం ఇవ్వకపోవడంతో పింఛన్దారులంతా కూడా అసంతృప్తిగా ఉన్నారు. మరి ఎట్టకేలకు ఈ యొక్క పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. అలాగే మనకు పింఛన్దారులు కూడా ఇప్పటికీ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇటీవల చాలా మంది ప్రజాప్రతినిధులు కానీ, మందకృష్ణ మాదిగ గారు కానీ వీళ్ళంతా కూడా ప్రభుత్వం పైన తీవ్ర ఒత్తిడి తెస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఈ పింఛన్ల పెంపుకు ప్రభుత్వం అంగీకారం తెలిపింది. అవి తెలుసుకునే ముందు ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభుత్వం జూలై వరకు కూడా ఈ యొక్క ఆసరా పింఛన్లను పంపిణీ చేయడం జరిగింది. తాజాగా ఆగస్టు నెలకు సంబంధించిన పింఛన్లను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఆగస్టు నెలకు సంబంధించిన పింఛన్లను పోస్టాఫీసులు మరియు ఆ బ్యాంకులకైతే అందజేస్తూ ఉంది. మరి తర్వాత మీరు ఒకటో తారీఖు పైన మీరు వెళ్ళి ఈ యొక్క పింఛన్లకు ఆ పింఛన్ పైసలు అనేది తీసుకోవచ్చు అనమాట. మరి పదహారు రూపాయలను కూడా అడిగి మరీ తీసుకోండి. పదహారు రూపాయలు ఎవరు కూడా వదలొద్దని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి ప్రతి పింఛన్దారుడు కూడా ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఆగస్టు నెల పింఛన్లు విడుదలయ్యాయి కాబట్టి మీకు కొత్త విధానంలో పింఛన్ పంపిణీ కూడా చేస్తుంది గత రెండు నెలల నుంచి కూడా తెలంగాణ ప్రభుత్వం. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పింఛన్లు అయితే తీసుకోండి. మరి చాలా మంది ఈ ఆగస్టు నెల పింఛన్లు ఏమైనా పెరిగాయా అని చెప్పి చాలా మంది అడిగారు. ఎటువంటి పింఛన్ల పెంపు లేదు, ఇక్కడ పాత పింఛన్లు ఇస్తూ ఉన్నారు. అంటే వృద్ధులు వితంతువులకైతే రెండు వేల పదహారు రూపాయలు పింఛన్ అయితే ఇస్తూ ఉన్నారు. మరి అలాంటి వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ అయితే ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంది. కాబట్టి మీరు ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ప్రతి పింఛన్దారుడు కూడా పెన్షన్లను అయితే తీసుకోండి. కాబట్టి ఎటువంటి పింఛన్ల పెంపు అనేది చేయలేదు. వృద్ధులు వితంతు మహిళలకు నాలుగు వేల పదహారు రూపాయలే రెండు వేల పదహారు రూపాయలే ఇచ్చింది. అలాగే నాలాంటి వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ మాత్రమే ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. పింఛన్లు అనేది ఈ పాత పింఛన్లు ఇచ్చారు, ఆగస్టు నెల పింఛన్లు కూడా. ఇక ఈ విధంగా ఆగస్టు నెల పింఛన్లు అయితే విడుదలయ్యాయి కాబట్టి ప్రతి పింఛన్దారుడు కూడా ఆగస్టు నెల పింఛన్లను అయితే తీసుకోండి. ఆల్రెడీ పింఛన్ వస్తున్నటువంటి వారంతా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పోస్ట్ ఆఫీస్ అధికారులు మీకు పింఛన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీకు పింఛన్లను అయితే పంపిణీ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇక్కడ కొత్త పింఛన్లు మరియు ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి ఈ దసరా తర్వాత అయితే నిర్ణయం తీసుకోబోతున్నారని సమాచారం నేను గతంలో కూడా చెప్పాను. మరి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లను చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి పంచాయతీ ఎన్నికలు, అలాగే ప్రజాప్రతినిధుల ఒత్తిడి, అలాంటి వికలాంగుల ఇబ్బందులు అన్ని కూడా గుర్తించి ప్రభుత్వం పింఛన్ల పెంపుకు అంగీకారం తెలిపింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఈ దసరా తర్వాత మనకు ఈ యొక్క పంచాయతీ ఎన్నికల కంటే ముందే ఈ యొక్క ఏదైతే మనకు పింఛన్ల పెంపు మరియు ఆ పింఛన్లకు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ ను కూడా ప్రభుత్వం తీసుకురాబోతోంది. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, రెండు సంవత్సరాలు దాటిపోయినా కానీ పెన్షన్దారులంతా కూడా ఇబ్బంది పడుతూ వారికి పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లు లేక ఇబ్బంది పడుతున్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ దసరా తర్వాత కొత్త పింఛన్లు మరియు ఈ పింఛన్ల పెంపుకు అంగీకారం తెలిపి లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా చేయబోతోంది. మరి మీరు వృద్ధాప్య పింఛన్కు అప్లై చేసుకోవాలన్నా, వితంతు పింఛన్కు అప్లై చేసుకోవాలన్నా, వికలాంగుల పింఛన్కు అప్లై చేసుకోవాలన్నా కానీ వితంతు పింఛన్కు అప్లై చేసుకోవాలంటే మీ భర్త డెత్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మీ భర్త death certificate, ration card, Aadhaar card, voter I D, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే ఆదాయ ధృవీకరణ పత్రము, ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఖచ్చితంగా ప్రభుత్వం గతంలో ఏం చేసిందంటే కేవలం భర్త డెత్ సర్టిఫికేట్ ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉంటే చాలు. కానీ ఇప్పుడు కొత్తగా ఓటర్ ఐడి, అలాగే మనకు ఈ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే ఆదాయ ధృవీకరణ పత్రం అయితే అడుగుతూ ఉంది. కాబట్టి మీరు అప్లై చేసుకోవాలంటే ఇవి తప్పనిసరి కాబట్టి ఇవి రెడీగా పెట్టుకోండి. మరి వికలాంగుల పింఛన్ కూడా అంతేనండి. సదరం certificate, ration card, Aadhaar card, వికలా ఆదాయ ధృవీకరణ పత్రము, అలాగే మనకు ఓటర్ ఐడి తప్పనిసరిగా ఉండాలి. ఇవి ఉంటేనే మీకు పింఛన్ల పెంపు అనేది ఉంటుంది, లేకపోతే పింఛన్ల పెంపు అనేది లేదనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పింఛన్ల కోసం కొత్తగా ఎదురు చూస్తున్న వారు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండాలి. మరి దీంతో పాటుగా మనకు ఇప్పటికే పింఛన్లు పొందుతున్న వారికి రెండు వేల పదహారు రూపాయల స్థానంలో నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వరు, నాలుగు వేల రూపాయలు ఇస్తారు. మరి నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారికి ఆరు వేల రూపాయలు ఇస్తారు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ విధంగా ఈ యొక్క అప్డేట్స్ అనేది తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు తెలంగాణ ప్రభుత్వం ఆసరా పింఛన్లను అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ దసరా తర్వాత పూర్తి స్థాయి నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్లకు భారీ శుభవార్త అయితే చెప్పబోతుంది తెలంగాణ ప్రభుత్వం. మరి ప్రస్తుతానికి ఆగస్టు నెల పింఛన్లు అయితే విడుదలయ్యాయి. ఖచ్చితంగా ఆగస్టు నెల పింఛన్లు అయితే మీరు ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అందించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ Mph news channel మీకు ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వం ఏ తేదీన ఏ పథకం అమలు చేస్తుంది, ఏ పథకానికి సంబంధించిన పైసలు వస్తాయి, ఏ పథకానికి సంబంధించిన పైసలు రావు, అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అనే విషయాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్ గా తెలియజేస్తూ ఉంటాను. దయచేసి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రతి ఒక్కరు కూడా ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేసి పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా సహాయం చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది మీ Mph news channel.